హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Life of godarodu. ఈరోజు మనం వచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురు మండలానికి చెందిన కరవాక అనే విలేజ్లో ఉన్నామండి. ఈరోజు వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, మామిడి పూల తోటలో ఉన్నానండి. మొత్తం ఇవన్నీ కూడా మామిడి పూల తోట అనమాట. మొత్తం మామిడి పూల తోట అంతా చూపెడతాను మీకు. అలాగే ఇక్కడ మామిడి పళ్ళు కేజీ వచ్చేసి నూట ముప్పై నూట యాభై రూపాయలు అలాగా సైజు బట్టి రేటు ఉంటుందండి. పచ్చికాయలు కూడా అమ్ముతారంటండి, బంగినపల్లి మామిడి పళ్ళు. ఇంకేమైనా ఉంటాయండి రసాలా, పెద్ద రసాలు, పండురండి.
పెద్ద రసాలు, పండూరు,
అలాగా రెండు మూడు రకాలు ఉంటాయండి చెరుకు రసాలు.
చెరుకు రసాలు.
అది లాస్ట్లో ఆయన చెప్తారు మీకు. అయితే ఇప్పుడు మొత్తం తోట అంతా చూపెడుతున్నాను. లాస్ట్లో ఇంకా కాయ కూడా ఎలా ఉంది ఏంటనేది తిని మొత్తం టేస్ట్ అంతా మీకు చెప్తాను. రెండు తోట అయి చూద్దాం. ఇలా ఇక్కడ చూస్తున్నారు కదండి, కవర్లు కూడా కడుతున్నారనమాట. ఎందుకు కడుతున్నారండి కవర్లు ఇవి?
కవర్ బెనిఫిట్ అంటే వర్షాలు పడినప్పుడు పండుగ అనేది వస్తుంది.
పొండికి వస్తుందండి,
ఆ పండుగ పడినప్పుడు లోన తెల్ల పురుగు వచ్చేద్ది.
తెల్ల పురుగు వచ్చేద్దా,
అది ఆ పురుగు ప అదే ఆ పండుగ వల్ల లక్షల లక్షలు పురుగు ఉంటుంది కాయలు.
కాయ పోడ
ఈ కవర్ కట్టడం వల్ల వర్షం పడినా దానికి ప్రొటెక్షన్, కాయ పాడవదు.
కాయ పాడవదు,
ఎన్ని వర్షాలు కురిసినా బాగానే ఉంటుంది.
బాగానే ఉంటుందండి.
సేమ్ ఆర్గానిక్ టైప్, మందులు అనేది తక్కువ కొడతాం, మందులు తక్కువ.
ముందు ఎక్కడ కొట్టరండి?
ఫస్ట్ టైం కొడతాం, సెకండ్ ఫస్ట్ కొడతాం, థర్డ్ ఏమో వేప నూనె కొడతాం.
యాప్ నూనె అండి. చూస్తున్నారు కదండి, మొత్తం అంతా కూడా ఆర్గానిక్గా ఉంటుందంటండి ఎక్కువ. ఇవి ఏంటండి బంగినపల్లి?
ఇది బంగిపిల్లి అండి.
చూడు బ్రో దగ్గరది.
చేతులకు అందిన మట్టికి కవర్లు కడతామండి. ఇంకా అందని మట్టికి అలా వదిలేస్తాం.
ఆ పైన ఇంకా ఓకే అండి,
అంటే కొమ్మలు పైకి ఎక్కితే ఇరిగిపోతాయి కదా మరి ఆగం.
అదేలేండి.
ఇది ఎకరం వచ్చేసి లీజే ఒక ఎనభై వేల రూపాయలు,
అబ్బా, ఎనభై వేల రూపాయలు ఎకరం.
ఎనభై వేల రూపాయలు లీజు. ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి నేనే తీసుకుని చేస్తున్నాను.
ఏడెనిమిది సంవత్సరాల నుంచి అండి.
ఇలా తోట అయితే దీనికి పదిహేను సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు సర్వీస్.
తోట వేసి ఎన్నాళ్ళు అవుతుంది ఏంటండి? ఇదేంటండి ఈ బంగినపల్లినా? చూస్తున్నారు కదండి బంగినపల్లి మామిడికి ఎలా ఉన్నాయని.
లోన్ తీయండి. ఇంకా వీటికి అన్నిటికీ కవర్ వేసి క్లోజ్ చేస్తాం.
చూస్తున్నారు కదండి, చెట్టు అంతానే మొత్తం కొమ్మలు అయ్యి ఎలా ఉన్నాయని. మొత్తం అన్ని కాయలు అనమాట, బంగినపల్లి కాయలు.
ఆర్గానిక్.
అంతా ఆర్గానిక్ అంటండి. ఎక్కడ కూడా ఫెర్టిలైజర్ వాడరు, వాడినా కూడా తక్కువ అనమాట. స్టార్టింగ్ స్టేజ్లో వాడతారంట.
నచ్చిన కాయ కోసుకెళ్ళినా అది టెన్ సెవెన్ డేస్లో ముగ్గిపోద్ది. దానికి ఏం పెట్టవసరం లేదు.
సెవెన్ డేస్లోనే
దానికి కార్బన్ కానీ మామూలుగా ఏం పెట్టవసరం లేదు.
ఏం పెట్టవసరం లేదు, సెవెన్ డేస్లో ముగ్గిపోద్ది.
సెవెన్ డేస్లో ఆటోమేటిక్గా గాలిలో పెడితే ముగ్గిపోతుంది.
కాయలు అయితే తీగ ఉన్నాయండి. నేను ఆల్రెడీ రాగానే ఒక కాయ అయితే తిన్నాను. కాయలు కూడా చూసారు కదా, ముగ్గుపోయి రాలిపోతున్నాయి అనమాట, కొయ్య అవసరం లేకుండానే.
ముగ్గురంగా వచ్చేస్తే ఇంకా రాలిపోతున్నాయండి. ఇంకా వేరే రకాలు ఉంటాయి కదా, బంగినపల్లి ఈ రకాలు, బంగినపల్లి ఇదంతానే రసాలు వేరే చోట ఉంటాయండి.
ఇది పన్నెండు ఎకరాలు. ఇది బంగినపల్లి.
మనకి మామిడి పూత దశ నుంచి అండి కాయ కోత దశ వరకునండి తొంభై రోజుల నుంచి వంద లేదా నూట పది రోజులు అయితే సమయం పడుతుందండి. ఈ మామిడికాయలు వచ్చేసండి కావాల్సినంత సూర్యరశ్మిని తీసుకునండి అభివృద్ధి అయితే చెందుతాయండి. కాదంటేనండి చాలా మంది అవి పూర్తిగా కోతకు రాకుండానండి కోసి మాగపెట్టడం వలన వాటి టేస్ట్ అయితే మొత్తం పోతుందండి. అలా వాళ్ళు కొయ్యడం వల్ల ఏంటంటేనండి బయట మాత్రం బాగా ముగ్గినట్టు ఎర్రగా కనిపిస్తాయి కానండి లోపల కోసేసరికినండి తెల్లగా ఉండటమునే కాయ రుచి లేకపోవడం జరుగుతుందండి. కార్బైడ్ అనే రసాయనాన్ని ఉపయోగించండి పచ్చి మామిడికాయలను అయితే మొగ్గ పెడుతున్నారండి. వాటిని మార్కెట్లకి అయితే తరలిస్తున్నారనమాట. ఈ కార్బైడ్ అండి ప్రభుత్వం అయితే బ్యాన్ చేయడం కూడా జరిగిందండి. ఎందుకంటేనండి దీన్ని పరిశ్రమల్లో కూడా ఉపయోగిస్తారంటండి ఈ రసాయనాన్ని. దీనివల్ల మనం కార్బైడ్ను వాడినప్పుడు అండి ఎసిటిలిన్ అనే ఒక వాయువు అయితే విడుదలవుతుందంటండి. ఆ వాయువు వల్ల అండి మనుషుల్లో క్యాన్సర్ వచ్చే అవకాశం చాలా ఉందని చెప్పేసి బ్యాన్ చేశారనమాట. ఏం చెట్టు అండి? ఏం కాయలు?
ఇది పందరగలుగుతుంది.
పందరకాయలండి.
పందరగలు
రౌండ్గా ఉన్నాయి ఏంటి?
పందర రసం.
ఆహా, ఇలా రే చూసారు కదా, పెద్ద పెద్ద కాయలు కూడా ఉన్నాయండి. మనకి పునాస మామిడికాయ ఉన్నట్టు రౌండ్గా ఉన్నాయన్నమాట కదండి.
పందర రసం
పందర రసాలండి. ఆహా, కాయ ముగ్గిపోయింది ఏంటండి, కలర్ ముగ్గు కలర్లోకి వచ్చేసిందండి.
ఇప్పుడు మంచి లేతలో ఉంది.
ఆహా, ఇంకా అవ్వాలని కాయ తయారవుద్దా? మామిడి పళ్ళు పేరు చెప్తేనండి గూడపల్లి, కరవాక, ఇలా కేసినపల్లి మూడు ఊర్లు కూడా బాగా ఫేమస్ అండి. ఎక్కువగా గూడపల్లి మా గూడపల్లి మా బంగినపల్లి అంటారండి. ఎందుకంటే ఇటు సైడు ఇసుక నేలలో కాయ టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. మన బీచ్ ఇంకా బీచ్ వారన అనమాట ఈ పొలాలన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటండి కరవాకి ప్లేస్కి వచ్చి కొనుక్కోండి మామిడి పళ్ళు అయితేని. లేదంటే కనుక మీకు హోమ్ డెలివరీ కూడా ఉంటుందండి. ఇలాగా అమలాపురం దగ్గర నుంచి సగినేటిపల్లి వరకు కూడా హోమ్ డెలివరీ అనేది అవైలబుల్గా ఉందండి మనకి. అదే వేరే ప్రాంతాల నుంచి అయితేనండి ఆన్లైన్ డెలివరీ కూడా ఉందండి. ఓకే, అలా మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇక్కడ డిస్ప్లే మీద ఇస్తున్నాను కదా నెంబరు, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు అంతా కూడా ఆర్గానిక్గానే ఉంటుందండి. మామిడి పళ్ళు టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. మన కోనసీమలో గూడపల్లి, కరవాక, కేసినపల్లి, బంగినపల్లి మామిడి పళ్ళు తినాలంటే మీరు కాల్ చేయండి. ఇవన్నీ కాకుండానండి ఎండ్రాయిలు, ఎండు చేపలు ఇలాంటివి కూడా అందుబాటులో ఉంటాయండి. అలాగే జీడి గింజలున్నాయి, జీడికాయలు కూడా దొరుకుతాయండి మనకి. మీకు అందుబాటు ధరలోనే ఉంటాయండి అన్నీ కూడాని. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఒకసారి కాల్ చేసి అయితే ఈ నెంబర్కి కను తెలుసుకోవచ్చండి మొత్తం అన్నీ కూడా డీటెయిల్స్. ఇవి చూస్తున్నారు కదండి, ఇవి వచ్చేసి చెరుకు రసాలు అంటండి. పళ్ళు చూసారు కదా ఎలా ఉన్నాయి, చాలా టేస్ట్ ఉంటాయండి ముగ్గు తిని.
పచ్చి బాగుంటుంది. ఇవన్నిటి కవర్ వేస్తాను. ఈ పెద్ద రసాలు,
పెద్ద రసాలండి ఇవి.
ఈ పెద్ద రసాలు
చూస్తున్నారు కదండి, ఇవన్నీ పెద్ద రసాలు అంట.
చిలకలు కొట్టేస్తున్నాయి చూడండి ఎలా ఉన్నాయని పెద్ద రసాలు అంటే ఇవన్నీ కూడాని. ఇప్పుడు ఇలాగా కాయలు చెట్టు బలంగా ఏదో అన్నారు కదా ఇందాక, ఎలాగండి ఇది? ఇలాగా చెట్టును ఉన్నప్పుడు కాయలు కోసుకెళ్తే
అవును, సైజుని బట్టి రేటు.
సైజుని బట్టి రేట్ అండి. ఒకవేళ పచ్చికాయలు కోసుకెళ్ళాలనుకుంటే పచ్చికాయలు కోసుకెళ్ళచ్చు
పచ్చికలు కోసిపోవచ్చు, న్యాచురల్గా ముగ్గిపోతాయి, దానికి ఏం పెట్టవసరం లేదు.
న్యాచురల్గానే. ఓకే, ముగ్గిన దానికి పచ్చిదానికి కొంచెం రేటు తేడా ఉంటుంది.
రేటు తేడా ఉంటుంది. పచ్చిది అయితే నచ్చింది కోసుకుంటారు కాబట్టి రేటు ఉంటుంది.
నచ్చిన చెట్టుని కోసుకుని వెళ్తారు. చూస్తున్నారు కదండి, పచ్చిది ఇక్కడ మనకు కావాలంటే ఇక్కడే మీకు నచ్చిన కాయ కోసుకుని వెళ్ళొచ్చు అనమాట.
అలా కోసుకోవచ్చు వాళ్ళే. మనకు
మీకు నచ్చింది మీరు కోసుకోవచ్చు. ఇంకా కాదనుకుంటే ఆల్రెడీ ఇక్కడ కోసింది ముగ్గునివి ఉంటాయి కదా. మీకు ఏంటంటే నేను మే నెలకు ముందే తీస్తున్నానండి, ఇది ఏప్రిల్లో మంత్ ఎండింగ్ అనమాట. ఇంకొక వారం రోజులు అయితే ఇంకా ఎక్కువగా వస్తాయి అనమాట. ఇప్పుడు అంటే ఒక టూ మంత్స్ ఎర్లీగా వేసారంటండి ఇది తోట అనేది ఉగాది నుంచేనండి.
ఉగాది నుంచే స్టార్ట్ చేసాము. ఉగాది నుంచే పండు తెంపడం
అంటే మే నెల వస్తుంది కదండి ఎక్కువగా క్రాప్ అనేది, ముందే అలాగా ముందు వచ్చేలా ప్లాన్ చేస్తున్నారా?
ఒక ఇరవై సెట్లు ముందు వచ్చేలాగా ప్లాన్ చేసుకుంటాం.
చూసారు కదండి, అలాగా ఉగాది నుంచి కాయలు అనేవి దిగుబడి వస్తుందన్నమాట. మీకు మే నెలకు బాగా ఎక్కువగా వస్తుంది. ఒకవేళ మీకు ఏమైనా కావాలనుకుంటే అప్పటికప్పుడు కోసుకుని మీరు పట్టుకెళ్ళొచ్చు. లేదంటే వెళ్ళే అప్పుడు రోజు ముందు టూ డేస్ త్రీ డేస్ ముందు కోసినవి ముగ్గుతాయి కదండి, ఏడు రోజులకు ముగ్గుతాయి అంటున్నారు. అవి ఇంకా మీరు అవి ఏం కొట్టరండి ముగ్గడానికి,
అసలు ఏం కొట్టం. ఇప్పుడు యాభై కాయలు తీసుకున్నారు అనుకో, ఏడు రోజులు అయితే దాంట్లో రెండు డేస్ మూడు డేస్ అలా ముగ్గుతుంటాయి. అలాగా twenty days twenty five days దాకా అలా ముగ్గుతూనే ఉంటాయి.
ముగ్గుతూనే ఉంటాయి. చూస్తున్నారు కదండి, ఇంకేం వాడుకోకుండా ముగ్గడానికి అవి కూడాని కార్బన్ ఏదో కార్బన్ ఏదో కొడతారు, అలా ఏం కొట్టరంటండి, అవే సహజసిద్ధంగా ముగ్గుతాయంటండి.
అవి ఏం ఆర్గానిక్
మీకు ఎవరికన్నా కావాలి అనుకుంటే కనుక మనకి కరవాక అనమాట. గొల్లపాలెం ఎండింగ్ వచ్చేసి కరవాక స్టార్టింగ్ అనమాట.
సత్యం తాడి, సత్యం తాడి.
సత్ సత్తంతాడండి. కొంచెం ఎదురుకొలితే సత్తంతాడు ఉంటుందండి, అంబేద్కర్ గారి బొమ్మ కూడా ఉంటుంది. మనకి లెఫ్ట్ సైడ్కి రైట్ సైడ్కి కూడా తోటలు ఉంటాయన్నమాట. లెఫ్ట్ సైడ్ తోట అనమాట మనకి ఇలాగా గొల్లపాలెం నుంచి వస్తుంటేనే. ఇంకెదరికెళ్తుంది అదొకటినండి. నేను ఏదన్నా కాయ తింటేనే టేస్ట్ చేసి చెప్తానండి, ఎందుకంటే తీయగా ఉన్నాయి. యాక్చువల్లీ మే నెలకి ముందు వచ్చేవి ఏంటంటే టేస్ట్ అనేది తీయగా ఉండవండి, కొంచెం చప్పగా ఉంటామని ఉడికాయలు అని చెప్పేసి ఉంటాయి కదా. నేను ఏంటంటే ఆ డౌట్ తోటి వచ్చిన వెంటనే ఒక కాయ అయితే టేస్ట్ చేశాను, టేస్ట్ అయితే తీయగా ఉన్నాయి. మనకి మే నెలలో ఎలా ఉంటుందో అలాగే ఉన్నాయండి కాయలు. అందుకోసం నేను ముందే టేస్ట్ చేసి తీస్తున్నాను, బాగోపోతే ఎందుకంటే నేను మీకు ప్రిఫర్ చేయను కాబట్టి టేస్ట్ బాగుందని చెప్పేసి మీకు అయితే వీడియో కూడా తీయటం జరుగుతుందండి ఇది.
బరువు పడిపోయిందండి.
చూసారు కదండి, మీరు ఎవరు వచ్చినా కూడా తాజాగా కోసుకొచ్చు అనమాట బంగినపల్లి మామిడి పళ్ళు ఇవన్నీ.
తీసాను మీకు అలాగే. ఇంకొక కవర్ కడుతున్నారు. కవర్ కట్టడం వల్ల పురుగు రాదండి. చెప్పండి, ఏ ఎటువంటి క్రిములు కానీ
చూస్తున్నారు కదండి, కవర్లు కడుతున్నారు అనమాట పురుగు అయ్యి రాకుండానే. మామిడి పళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు అసలు.
కవర్ అన్నీ కట్టిందండి.
ఇటు కూడా
గుర్రం మీరు గుర్రాల మీద తీసేయండి. గుర్రం పొడు గుర్రం తీయండి.
ఎందుకనే తీయనేది
తీయే
అంతలే, ఇబ్బంది పెట్టదండి కుర్రాడు.
తీయనరా
గుర్రాన్ని పడుకోబెట్టాలి అప్పుడప్పుడు.
ఆడేడి గుర్ర గుర్రాలు కానీ తీసి
చెట్టు పైన ఉంటుంది.
తీయండి, పర్లేదు.
రోజు చెట్లు కడతారు అట్లా
ఇలా గుర్రాలు వేసి కడతారు పైకి అని చెప్పండి.
ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, గుర్రాలు కూడా వేసి కడుతున్నారు అనమాట మామిడి పళ్ళని, అంత జాగ్రత్తగా చూసుకుంటున్నారు. చూస్తున్నారు కదండి, ఇలాగే మనం ఎక్కి సరదాగా కోసుకొచ్చు అనమాట ఈ తోటకొత్తేని. ఓనర్ గారు కూడా మనకి బాగా మాట్లాడుతున్నారు అనమాట. రేటు కూడా పర్వాలేదు, ఎందుకంటే ఆర్గానిక్గా ఉన్నాయి అన్నీ కూడానే. టేస్ట్ కూడా అయితే చాలా తీపిగా ఉన్నాయి. చూసారు కదా, మనకు నచ్చిన కాయ ఇలాగే ఎక్కువ కోసుకోవచ్చు. బాగుందండి. మీకు ఎవరికైనా కావాలన్నా కూడా రండి, మర్చిపోవద్దు అనమాట. ఇక్కడ కరవాక అడ్రస్ వచ్చేసి సత్తంతాడి పక్కన, సత్తంతాడి పక్కనండి.
సత్యంతాడు
మీకు చూపిస్తానండి ఫుల్గానే. చూస్తున్నారు కదండి, ఇవి కూడా అమ్ముతారు కదా
ఈ రసాలు అని చెప్పండి.
ఈ రసాలండి. ఇవి కూర కూడా వండుకోవచ్చంట. ఒకవేళ మీకు కావాలితే లేతుకున్నప్పుడు కూరకండి, లేతుకున్నప్పుడు కూరకనే, పండిపోతే కనుక మనకి రసాల మామిడి పళ్ళు తెలుసు కదా మీకు.
లేతగా ఉన్నప్పుడు కూరకాయ, పండిపోతే తీగ ఉంటుంది.
పేపర్ తీసుకుని అడ్రస్ లేడు.
చూసారు కదండి మామిడి పండు ఎంతలా ఉందని. చూస్తున్నారు కదండి. అంటే నా ఫ్రెండ్ ఒకరు ఇచ్చారనమాట ఈ రైతు నెంబరు. దీంట్లో మనకేమి పెయిడ్ ప్రమోషన్ ఏమి ఉండదండి. సరదాగా ఏంటంటే నాకు నేను తింటాను కానీ తీసుకెళ్తున్నాను అనమాట. వచ్చాను, ఇక్కడ కాయలు, ఇక్కడ వాతావరణం అదొకటి సహజసిద్ధంగా పండిస్తున్నారని చెప్పేసి నేను మీకు చెప్తున్నాను అనమాట. కాయ టేస్ట్ కూడా చూద్దామండి. ఆల్రెడీ నేను ఒకటి తిన్నాను, మీ ముందే చూపిందామని.
దాసు.
చూసారు కదండి, కాయ ఒలిసినా కూడా ఎల్లో కలర్లో ఉంది. మనకి మే నెలలో తింటే ఎలా ఉంటాయి సేమ్ అలా ఉన్నాయండి. మీరు ఎవరైనా కూడా రండి, చాలా బాగున్నాయి టేస్ట్ అయితేని. ఓకే అండి, thank you. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ Life of godarodu మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. Thank you అండి, బాయ్. చూస్తున్నారు కదండి, ఇలాగ బోర్డు ఎంట్రన్స్లో ఉంటుంది అనమాట. ఇలాగ లెఫ్ట్ సైడ్కి ఉంటాయండి తోట అనేది. మీకు ఎవరికి కావాల్సినా కూడా ఇక్కడికి వచ్చే వాళ్ళు వీలుంటే ఇలా రండి, లేదంటే కనుక మీకు డిస్ప్లే మీద ఇచ్చాను కదండి, ఆ నెంబర్కి కాల్ చేసిన మీకు home delivery and online delivery కూడా ఉంటుంది. మీకు మన కోనసీమ ఫుడ్స్ ఏమైనా కూడా తినాలనిపిస్తేనండి ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. మాకు వీలైనంత మట్టికి మీకు డెలివరీ చేస్తానికి చూస్తాము. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ Life of godarodu me support ఎప్పుడు ఇలానే ఉంటుందని ఆశిస్తున్నానండి. Thank you అండి.